ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 19వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం ఆర్థిక సంబంధమైన విషయాలు, వాక్కు సంబంధమైన విషయాలు, కుటుంబ సంబంధమైన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని బాగా వేధిస్తాయి. అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో మీరు ఇబ్బంది పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే మీ యొక్క చుట్టూ వాతావరణం కూడా, మీ పరిస్థితులు కూడా మీకు పెద్దగా కలిసి రావు. అలాగే మీరు ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కనుక సక్రమంగా లేకపోతే, జాగ్రత్తగా లేకపోతే కనుక ఖచ్చితంగా డబ్బులు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే గౌరవ మర్యాదలు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. ఖర్చులు బాగా పెరుగుతాయి. మీరు ఏ రంగంలో ఉన్నా, ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, లేకపోతే శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, వ్యాపార రంగాల్లో ఉన్నా, ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా ఖర్చులు పెరుగుతాయి. మీరు ఊహించిన ఖర్చులు వచ్చి నెత్తి మీద పడతాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు కొంచెం డబ్బులు బాగా ఖర్చు అయిపోతాయి అన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీలో ఉన్న ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో అది తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు చేస్తున్న ప్రయత్నాలు కానీ, మీరు చేస్తున్న పనులు కానీ, మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ ఖచ్చితంగా అవి మీరు ఊహించినట్టుగా సత్ఫలితాలను ఇవ్వకపోవటం వల్ల మీరు కొంచెం మానసికమైన వ్యధకు గురవుతారు, మానసికమైన ఆందోళనకు గురవుతారు, మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల మానసికంగా మీరు ఎక్కువగా ఒత్తిడి ఫీల్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా మీకు ఎక్కువ సమస్యలు రావటం మిమ్మల్ని మానసికంగా ఇబ్బందికి గురి చేస్తుంది. కుటుంబ పరంగా కూడా మీకు ఎక్కువ సమస్యలు రావటం. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేస్తున్న పనులు కానీ, మీరు చేస్తున్న బాధ్యతలు కానీ, మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ అన్నిటిలో కూడా ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన ఆలస్యం, ఇలాంటివి జరగటం వల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కొంచెం డిప్రెషన్ మూడ్లోకి వెళ్తారు. ఆ డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళి కొంచెం ఇబ్బంది పడతారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కాన్ఫిడెన్స్ లూజ్ కాకూడదు, ఆత్మవిశ్వాసం అనేది విడిచిపెట్టకూడదు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు వెన్నంటి వేధిస్తాయి. అసలే అంతంత మాత్రంగా ఆదాయం ఉంది, ఈరోజు ఇంకా ఆదాయం తగ్గడానికి, ఆర్థిక ఇబ్బందులు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖర్చులు చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అతిగా మీరు ఖర్చులు పెట్టకండి. అంటే 10 రూపాయలు ఖర్చు పెట్టే చోట 100 రూపాయలు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయకూడదు. ఆ 10 రూపాయలు ఖర్చు పెట్టడం కూడా అసలు ఆ పనికి ఆ 10 రూపాయలు అవసరం అవుతుందా లేదా ఖర్చు పెట్టడానికి అనేది మీరు బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి క్యాలిక్యులేషన్ లేకపోతే కనుక ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఈ రోజున ఇబ్బంది పడతారు. అలాగే కుటుంబ సంబంధమైన వ్యవహారాల్లో మీ కుటుంబ సభ్యులతో, మీ భార్య కానీ పిల్లలు కానీ ఇతర కుటుంబ సభ్యులతో సాధ్యమైనంత వరకు మీరు ఓర్పు సహనంతో ఉండండి. వాళ్ళు ఏమనుకున్నా కూడా మీరు దాన్ని పెద్దగా పట్టించుకోకండి. ఎవరేమనుకున్నా కూడా మీరు ఓర్పు సహనంతో ఉండండి. మౌనాన్ని పాటించండి, మౌనంతో ఉండిపోండి. అంతేగాని వాళ్ళతో వాగ్వివాదాలకు దిగటం, వాళ్ళతో ఘర్షణలకు దిగటం వల్ల మానసికమైన ప్రశాంతత దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు కూడా మీకు ఇచ్చిన వర్క్ని మీరు సిన్సియర్గా చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎవరిని కూడా పట్టించుకోవద్దు, తోటి ఉద్యోగుల్ని, పై అధికారుల్ని. నిబద్ధతతో నిజాయితీగా మీరు సిన్సియర్గా మీరు పనిచేయడానికి ప్రయత్నం చేయండి. ఇబ్బందులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసం అనేది విడిచిపెట్టకూడదు. ఆత్మబలంతో ముందుకెళ్ళాలి. ఎవరితో కూడా గొడవలకి ఘర్షణలకి దిక్కండి. అలాగే వ్యాపారస్తులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అతిశయం పనికిరాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పనికిరాదు. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్తో వాళ్ళు ఖచ్చితంగా మరి ఎక్కువ పెట్టుబడులు పెడితే కనుక ఖచ్చితంగా ఆర్థిక నష్టాలు చవి చూడాల్సిన పరిస్థితులు వస్తాయి. అందులో ఖర్చుల విషయంలో కూడా పొదుపుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. అలాగే దానివల్ల ఏంటంటే అంటే మీ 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 డైవర్షన్ అంటే మీ ఏకాగ్రత డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా చదువు మీదే మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి, చదువు మీదే దృష్టి పెట్టాలి, ఇతర వ్యాపకాలకి దూరంగా ఉండాలి. అలాంటప్పుడే విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా అటు కుటుంబ సభ్యులతో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మీ ఆరోగ్యం ఏదో విధంగా అంటే మానసికమైన ఆందోళన పెరగడం వల్ల ఆరోగ్యం కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివాలయంలో శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దుర్గా సప్తశతి పారాయణం, దుర్గా ఆపదుద్ధర స్తోత్రం, లేకపోతే దుర్గా శతనామావళి, ఇలా ఏది వీలైతే దాన్ని చదివే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మానసికమైన ప్రశాంతత చేకూరుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.